విషయాలు ఇవాళ యావత్ కార్మిక వర్గం భారతదేశంలో బీజేపీ పార్టీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాల వల్ల ఎలాంటి ఇబ్బందులను ఎదుర్కోబోతా ఉన్నదో మనందరం ప్రతిరోజు గమనిస్తూ ఉన్నాం. స్వాతంత్రం కంటే పూర్వం పూర్వం స్వాతంత్రం తర్వాత అనేక పోరాటాలు చేసి సాధించుకున్న సుమారు నలభై ఎనిమిది చట్టాలను తుంగలో తొక్కేసి నాలుగు లేబర్ కోడ్ల పేరుతో చట్టాలను తీసుకొచ్చి బహుశా ఈ కొత్త సంవత్సరంతో మన జీవితాలతో మన ప్రాణాలతో చెలగాటం ఆడబోతా ఉంది. భవిష్యత్తులో బీఆర్టీయు రాష్ట్ర కమిటీ పక్షాన వాటన్నిటి మీద మీ అందరినీ చైతన్యపరిచి తగినటువంటి సమరశీల పోరాటానికి బీఆర్టీయు రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే రెండవది, తెలంగాణలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారం చేపట్టిన తర్వాత ఈ కార్మిక వర్గం పట్ల ఎలాంటి నిర్లక్ష్యం వహిస్తా చేస్తూ ఉందో మనకు తెలియంది కాదు. అలాగే దేశవ్యాప్తంగా కూడా గతంలో వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి సందర్భాల్లో అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు పరం చేసి అనేక కార్మికుల్ని రోడ్డు మీద ఈడ్చినటువంటి ఘనత దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఉంది. అదేవిధంగా ఇవాళ అధికారంలో ఉంది. ఇప్పుడే రాంబాబు అన్న చెప్పినట్టు ఏమైనా కార్మిక వర్గం తెలంగాణలో లాభ పొందిందా అంటే అది కేవలం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో మరి అనేక రక్షణలు చట్టాలను పొందగలిగారు. మరి భవిష్యత్తులో తిరిగి ఈ కార్మికులకు మేలు జరగాలంటే తిరిగి కేసీఆర్ గారిని మన బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడం ద్వారానే ఈ కార్మిక వర్గానికి మేలు జరుగుతుందని మీరందరూ విశ్వసించి బీఆర్టీయు ఇచ్చేటువంటి పిలుపులను బలం బలోపేతం చేసి ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం ద్వారానే మేలు జరుగుతుందని నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
సోదరులు రూప్ సింగ్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మారయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆటో యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు, వారిని మాట్లాడాల్సింది కోరుతున్నాను.
అన్ని విషయాలు అన్న మాట్లాడు, మిగతా విషయాలు అన్నీ సారు మాట్లాడుతాను, ఎక్కువ మాట్లాడా. జై తెలంగాణ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం. నేటి భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ క్యాలెండర్ ఆవిష్కరణకు మన ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కార్మికులకు ఆనాడు నుంచి ఈనాడు ఎప్పుడు మనకు అండగా ఉంటున్నటువంటి మన కేటీఆర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా కొత్త సంవత్సరంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం అంతా మన సమస్యలపైన ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటించాలి ఈ సభలో అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మాకు ప్రత్యేకించి అన్ని రంగాల గురించి అన్న చెప్పిండు, కానీ మనము ఆటో రంగానికి స్పెషల్గా కొంతమంది ఆ రోజు కాంగ్రెసు రేవంత్ రెడ్డి గారు మాటలు విని మన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది యూనియన్ నాయకులు, రాష్ట్ర నాయకులు కొంతమంది పోవడం జరిగింది. మనం చేస్తున్నటువంటి పోరాటాన్ని చూసి వాళ్ళు చెప్పిన మాటలు మోసపోయినాం. మా కళ్ళ ముందే ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకొని చనిపోతుంటే ఈ చావులు చూడలేకపోతున్నాం అన్న అని చెప్పి మాతోని చర్చించి మీ సమక్షంలో జైన్ గానికి కూడా వచ్చారన్న ఈరోజు దానికే నిదర్శనం. ఈ రాష్ట్రంలో కార్మికుల వైపు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందనడానికి మేము ప్రధానంగా చెప్పదలుచుకున్నాం. రాబోయే కాలమంతా మన ప్రభుత్వం వచ్చేంత వరకు, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసేంత వరకు ప్రతి సమస్య మీద అన్ని రంగాలను కూడా నేను నన్ను ఒక ఆటో రంగంగానే చూడొద్దు, అన్ని రంగాలకు కూడా వీళ్ళ అన్నలకు ఎప్పుడైనా అండగానే ఉండి పనిచేస్తున్న ఈ కార్మిక విభాగానికి. కాబట్టి ఇప్పుడు మనకేం జరగలేదు, చిన్న పొరపాటు పని చేసుకుంటూ పోయినా జర వెనకకు మళ్ళీ చూడలే, వెనకకు మళ్ళీ చూడకపోతే వాడు వేసుకొని పోయిండు. కాబట్టి ఇప్పుడు ప్రజలే మన వైపు ఉన్నారు, ప్రజలంతా మేము తప్పు చేసినామని ఈ ప్రభుత్వం మోసం చేసిందని మన వైపు ఉన్నారు. ఇవాళ నిత్యం మీరు ప్రజల్లో ఉండి పనిచేస్తున్నందుకు ఇలా ప్రజలుగా ప్రతి టీవీ ఏది చూసినా ఎక్కడ చూసినా ఇలా కేటీఆర్ అన్నా కేటీఆర్ అన్నా కేటీఆర్ అన్నా మాట్లాడుతున్నారు. అది చూసి కాంగ్రెస్ వాళ్ళు నిద్రపోతలేరు, ఆగమాగం అవుతున్నారు వాళ్ళు. కాబట్టి మేమంతా మీ వెంట ఉంటాం, మీరు మా వెంట ఉండండి. తిరిగి మన ప్రభుత్వం వచ్చేంత వరకు మేము పనిచేస్తాం. మేము ఎన్ని ప్రభావాలు పెట్టినా మా మీద ఆల్రెడీ అనేక రకమైన కేసులు పెట్టారు, అనేక రకమైన ఇబ్బందులు పెట్టారు. అన్నకు తెలుసు, రూప్ సింగ్ అన్నకు తెలుసు. మొన్న సందర్భంగా కవితక్క కూడా చెప్పినా మీకు టైం దొరకలే, చాలా ఇబ్బందులు పెట్టారు, అయినా ఎదుర్కొన్నాం. స్వయాన మంత్రులే ఫోన్ చేసి బెదిరించారు నన్ను. అయితే మేము చలో అసెంబ్లీ పెడితే నా ఇంటికి పోయారు, హైదరాబాద్కి వచ్చారు, ఊరికి పోయారు. ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యమంలో జరిగినటువంటి చర్యలు ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి మీరు నికాసుగా నిలబడి అలా మా వైపు నిలబడుతున్నందుకు ధన్యవాదాలు. తెలంగాణ యువత, కార్మిక వర్గం అంతా మీ వెంట ఉంటుంది. నిజంగా మీరు చేసే పని మేమే అనుకుంటున్నాం. నైట్ పన్నెండుగా అన్న నిద్రపోడు, తెల్లారి ఆరు గంటలకే మళ్ళీ పబ్లిక్లకు వస్తుండు. ఏ టైం అంటే ఆ టైం. ఇలా నాకు మిత్రుడు పోయి అన్న ట్రాఫిక్ జామ్ అయింది సార్, టైంకి వస్తాడా మరి పదకొండు అని పెట్టినంటే టైంకి వస్తుండు, పట్ల ఏం లేదు, పక్కా మన కోసం వస్తుందని చెప్పిన ప్రతి ప్రోగ్రాం ఇట్లే కొనసాగుతుంది. కాబట్టి ఆటో రంగం సమస్య అన్న చెప్పిండు, ఒకటే చెప్పిన ముగిస్తున్నా. వాడు పన్నెండు వేలు గంగలమైనాయి, సంక్షేమ బోర్డు ఆగమైంది. ఇప్పుడు అసలే వాళ్ళు ఆగమలు అంటే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి డీజిల్ బండ్లు, మేము డీజిల్ బండ్లు తీసేయమని తీసేస్తాం, కానీ ఎలక్ట్రానిక్ ఆటోలు ఏదైతే ఉన్నాయో దాని ప్లేస్లో మాకు ఇచ్చి తీసేయాలని ఒప్పుకుంటున్నాం. రెండోది, పన్నెండు వేలు ఇచ్చేదాకా, సంక్షేమ బోర్డు ఇచ్చేదాకా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుల వారికి, రాంబాబు అన్నకు, రూప్ సింగ్ అన్న గారికి, నారాయణ గారికి, మనకు అన్న ఇంకా చూడలే. రాజశేఖర రెడ్డి అన్న గారు మన కార్మికులకు ఎప్పుడూ అండగా ఉండి ప్రతి సమస్యకు మనకు ఆనాడు నుంచి కూడా అన్న ఉన్నాడు. ఏ కార్యక్రమం వచ్చినా అన్న మనకు ఉన్నాడు. మన ఆశీర్వాదం అనుకుని అన్న శ్రమ, అన్న కూడా మల్కాజ్గిరి ఎమ్మెల్యే అయ్యిండు. రాజ రాజశేఖర అన్న గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి కేటీఆర్ అన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ అన్న గారి నాయకత్వం. Thank you.
మారయ్యకి ధన్యవాదాలు. ఇప్పుడు బీఆర్టీ మాజీ ప్రధాన కార్యదర్శి, మినిమం వేజ్ బోర్డు మాజీ చైర్మన్ పి నారాయణ గారిని మాట్లాడాల్సింది.
సభకు నమస్కారం. మన ముఖ్య అతిథులు రామన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, రాంబాబన్న, మారన్న, రూప్ సింగ్ అన్న అనేక విషయాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. సమయం రీత్యా మనము గత గవర్నమెంటు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు సఫాయి కార్మిక సలాం అని మున్సిపల్ కార్మికుల నుంచి సింగరేణి వరకు, అవుట్సోర్సింగ్ కార్మికుల నుంచి ప్రభుత్వ ఉద్యోగుల వరకు కంటికి రెప్పలా కడుపులో పెట్టుకొని అందరికీ ఆ ప్రభుత్వమే ప్రభుత్వం పెద్దగా ప్రభుత్వం మొత్తం కూడా కార్మిక పక్షపాతిగా, కార్మిక శ్రేయోభిలాషిగా కొనసాగినటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామో మీరందరూ అనుభవిస్తున్నాం. రాంబాబు అన్న కూడా చెప్పిండు. ఈ సందర్భంగా రామన్న గారికి ఒక విజ్ఞప్తి అన్న, ఇక్కడ అరవై డెబ్బై యూనియన్లకు సంబంధించినటువంటి లీడర్షిప్, ఆఫీస్ బేరర్స్, యూనియన్ లీడర్సే ఉన్నారు. వీళ్ళందరికీ సమస్యల గురించి మీ దృష్టికి ఇంతకుముందే తీసుకొచ్చినాం. కానీ తెలంగాణ వే తెలంగాణ భవన్ వేదికగా మీడియా సాక్షిగా, మా అందరి సాక్షిగా మే ఫస్ట్ రోజు, మేడే రోజు మీకు మీరు మాకు ఒక భరోసా ఇచ్చిండ్రు. ఈ గవర్నమెంట్ చేయది, మేము అప్పుడు కొన్ని సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చినాం. ఏదో చేస్తారనుకుంటే చేస్తలే అంటే ఈ ప్రభుత్వం చేయది, మీ కండగా నేనుంటా, మీరు పోరాడండి, పోరాడి సాధిద్దాం అని చెప్పేసి మీరే ఆ రోజు మాకు మాట ఇచ్చిండ్రు. అదే పద్ధతుల్లో మీరు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా బీఆర్టీ యూనియన్కు నాయకత్వానికి అండదండలుగా నిలబడ్డారు. అందుకు శిరసు వంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దానికి ప్రత్యేక ఎగ్జాంపుల్, మొన్న ఆశాలకు సంబంధించినటువంటిది మనం హైదరాబాద్ చలో హైదరాబాద్ ప్రోగ్రాం పెడితే అక్కడ పోలీసు వాళ్ళు ఏసీపీ, సిఐ మా అందరి మీద కేసులు పెట్టి రెండు మూడు వందల మందిని లోపలేసారు. వెంటనే రామన్న ఇన్వాల్వ్ అయ్యి ప్రభుత్వాన్ని అష్టదిగ్బంధనం చేసిండు. ఒకవైపు తెలంగాణ భవన్లో సబితా ఇంద్రారెడ్డి గారు, మన పల్లా రాజేశ్వర రెడ్డి గారు వీళ్ళందరితో ప్రెస్ మీట్ పెట్టించి ఒక టీమును అక్కడికి, మాజీ మంత్రులను అక్కడికి పంపించి అక్కడ కార్తీక్ రెడ్డి గారిని మమ్మల్ని తీసుకెళ్లి కాంచన్బాగ్ పోలీస్ స్టేషన్ చేసి ఆడపిల్లలను మమ్మల్ని అందరినీ రెండు వందల మందిని లోపలేస్తే వెంటనే మా దానకన్నా చారన్న వాళ్ళందరూ రెండు వందల మందికి భోజనాలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మమ్మల్ని లోపలేసి అరెస్ట్ చేసి రెండు మూడు రోజులు లోపలేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని వెంటనే రామన్నకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. ఒక గంట సేపట్ల మన లీగల్ టీము అడ్వకేట్స్ బృందం పది మంది అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చిండ్రు. ఇంకొక పది మంది హైకోర్టు దగ్గర ఉన్నారు. రామన్న చెప్పిన వన్ అవర్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తే బెయిల్ తీసుకోవడానికి అక్కడ హైకోర్టు దగ్గర ఒక పది మంది, మా దగ్గరకు ఒక పది మంది వచ్చారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, పార్టీ మన రామన్న మనకు ఎంత అండదండలుగా ఉన్నాడు. మనం ఎవరం భయపడవలసినటువంటి అవసరం లేదు. ఆశాలు కానీ ఆర్పీలు కానీ ఆ రకమైనటువంటి పోరాటాలు చేయాలని చెప్పి సందేశం ఇవ్వడం జరిగింది. అంతెందుకు, లక్షల ఓట్లతోటి గెలిచిన, మెజార్టీతోటి గెలిచిన మనకున్న ఎమ్మెల్యేలను అందరినీ ఒక ఆటో కార్మికుల కోసం కాకి యూనిఫామ్ వేసి చల్లటి చలిలో ఎనిమిది గంటలకే ఎమ్మెల్యేలను అందరినీ కాకి యూనిఫామ్ వేసి అసెంబ్లీకి ర్యాలీ తీసుకుపోయినటువంటి రామన్న మన కండగా ఉన్నాడు. కాబట్టి సమయం తక్కువ ఉంది కాబట్టి యూనియన్ మిత్రులందరికీ మనము రాబోయే రోజులలో భయపడవలసినటువంటి అవసరం లేదు. పోరాటాలతో సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. మన పార్టీ మనకు ఎల్లవేళలా అండగా ఉంటుంది, రామన్న అండగా ఉంటాడు. కాబట్టి ధైర్యంగా ముందుకు పోరాటాలు చేసి మన సమస్యలు పరిష్కరించుకుందామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. జై తెలంగాణ. మనకు మరి రాజశేఖర రెడ్డి అన్న గారు ఎల్లవేళలా అనేక యూనియన్లకు అండదండలుగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ప్రత్యేకంగా రాజశేఖర రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నారాయణ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు అమాలి సీనన్న శ్రీనివాసన్న కరెక్ట్గా రెండే నిమిషాలు, ఒక్క సెకండ్ కూడా.
జై తెలంగాణ. బీఆర్టీయు. ఇవన్నీ అంటే లేట్ అవుతుంది, ఒకటే నిమిషం ఇచ్చిర్రు. ఈరోజు బీఆర్టీయూ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కేటీఆర్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మా కార్మికుల పక్షాన మీకు నమస్కారాలన్న. ఈరోజు నేను ముఖ్యంగా రెండు నిమిషాలు మూడు ముచ్చట్లే చెప్తా. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. మా పెద్ద పాపని గౌరవ పెళ్ళికాడు గుట్ట దగ్గర ఇచ్చిన. కే తెలంగాణ రాకముందుకు రెండు లక్షల రూపాయలు ఎకరా ఉండే. తెలంగాణ వచ్చిన పదేళ్ళ కోటి రూపాయలు ఎకరా అయింది. అది తెలంగాణ వచ్చిన పదేళ్ళ కోటి రూపాయలు అయింది. అట్లా నా బిడ్డ కోటీశ్వరరాలు అయింది. కేసీఆర్ గారు ఎప్పుడు గుట్టకు పోయినా గుట్ట అభివృద్ధి కాంక్షించి గుట్టకు పోతే ఒక్కసారి విజిటింగ్ చేస్తే ఒక్క ఎకరా ఐదు లక్షలు పెరిగింది. ఇది గొప్ప విషయం. ఒక్క ఎకరా ఐదు లక్షలు, అట్లా కోట్ల కోటి రూపాయలు ఎకరా అయింది. ఇప్పుడు అష్టదరిద్రుడు అధిపతి అయినాక ఒక్కసారి విజిటింగ్ పోతే ముప్పై లక్షలు దిగి డెబ్బై లక్షలకు వచ్చింది. అంటే అదొక్క ముచ్చట.
రెండోది, నా చిన్న కూతుర్ని ఒక గవర్నమెంట్ అధికారికి ఇచ్చిన. అప్పట్లో ఆయన ఒక ముప్పై వేలు జీతం ఉంటే అరవై వేల జీతం అయింది పదేళ్ళల్లో. అది రెండో ముచ్చట. మూడో ముచ్చట, నలభై ఏళ్ళ నుంచి సివిల్ సప్లై కార్మికునిగా మా నాయన చేసిండు, అందులో నేను చేసిన. నలభై తెలుగుదేశం ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు వచ్చినాయి. నలభై ఏళ్ళ పాలనల డెబ్బై ఆరులో కార్పొరేషన్ ఏర్పడితే రెండు వేల పద్నాలుగు దాకా కింటాలకు లోడింగ్ అన్లోడింగ్ ఎనిమిది రూపాయలు ఉండే. లోడింగ్ అన్లోడింగ్ ఎనిమిది రూపాయలు ఉండే. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒకటే నెలల జూన్ రెండు తారీఖు నాడు తెలంగాణ ఆవిర్భావం మన సార్ ముఖ్యమంత్రి అయితే ఇరవై ఒకటో తారీఖు ఇరవై మూడో తారీఖు మా కార్మికులను పిలిపించి దాదాపు యాభై శాతం మేర ఎనిమిది రూపాయలు అమాలి రేట్ని పన్నెండు రూపాయలు పెంచిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. దానితో అంటే నాకు అప్పుడు పదివేల జీతం వచ్చేది ఉంటే ఏకంగా తెలంగాణ వచ్చిన శుభ సందర్భంగా నాకు ఐదు వేలు జీతం పెరిగింది. అట్లా ఒక్కసారి కాదు, తెలంగాణ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పన్నెండు రూపాయలు అయింది. అప్పుడు ఇమ్మీడియట్లీ మళ్ళీ రెండు సంవత్సరాలు ఇంకొక మూడు రూపాయలు పెంచి పదిహేను రూపాయలు అయింది. మళ్ళీ రెండు సంవత్సరాలు మూడు రూపాయలు పెంచి పద్దెనిమిది అయింది. మళ్ళీ మన మారేడు శ్రీనివాస్ మా చైర్మన్ గారు వచ్చిన తర్వాత పద్దె మొత్తం ఇరవై రెండు రూపాయలు అయింది. అదే చెప్తున్నా, అట్లా ఆ ఇరవై రెండు రూపాయల నుంచి ఇరవై ఆరు రూపాయలు అయింది. ఇవాళ ఎనిమిది రూపాయలు ఉన్న నలభై ఏళ్ళ నుంచి ఎనిమిది రూపాయలు ఉన్న అమాలి రేటు ఇవాళ ఇరవై ఆరు రూపాయలుగా మన ప్రభుత్వం మాకు పెంచి ఇచ్చింది. అంటే అది ఎంతో గొప్ప విషయం. ఇదంతా ఒకేత అయితే నేను కేసీఆర్కి అత్యంత భక్తుణ్ణి, బీఆర్ఎస్ నిజమైన కార్యకర్తని, నాకు తెలుసు ఆ ప్రేమ అభిమానం. అయితే నేనెందుకు అంటున్నా అంటే ఈ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ టైంలో కార్మికులను ఉద్దేశించి ఒక ముఖ్యమంత్రి హోదాలో కార్మికులందరూ చల్లగా ఉండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఏ ఆపద వచ్చినా వాళ్ళు బాధపడొద్దు, వాళ్ళ కుటుంబం పెద్ద కోల్పోతే వాళ్ళు ఇబ్బంది పడొద్దు, వాళ్ళకు భరోసా ఉండాలి, బాధ్యతగా ఉండాలని రెండు వేల పదమూడు మేనిఫెస్టోలో కార్మికులను ఉద్దేశించి కార్మికునికి ధీమా, కార్మికునికి బీమా, అది కేసీఆర్ ధీమా అని చెప్పి ఒక మహత్తరమైన కార్మికుల ప్రతి ఒక్క కార్మికుని అక్కరొచ్చే పని చేసి, ఎందుకంటున్నంటే ఒక కుటుంబ చనిపో ఏ కార్మికుడు చనిపోయినా ఏ